అంత ప్రధానం ఇవ్వాలి. ఎందుకంటే ఆ ఇష్టలింగం మన ప్రాణాన్ని కాపాడేస్తాడు. ఇక మార్కండేయుడు పోయి లింగాన్ని పట్టుకుంటే కిం కరిష్యతి వై యమః, యమధర్మరాజు వచ్చి ఏమన్నా నేను ఏం చేయాలిగా, శివలింగం దగ్గర పట్టుకొని కూర్చున్నాడు. యమధర్మరాజు పాశం వేశాడు, పనిచేస్తుందా? ఎస్ రిటర్న్ కొడితే యమధర్మరాజు అదిరిపోయాడు. కిం కరిష్యతి వై యమః, నేనేం చెయ్యాలి, నేను తీసుకుపోవాల్సింది ప్రాణం కానీ రాట్లా. పట్టుకున్నది ఎవరిని? ఈశ్వరుణ్ణి. అందుకనే ఈశ్వరారాధన, ఈశ్వరుడు అంటే చెప్పలేదు, ఆ పట్టుకునే విధానం కరెక్ట్గా వెళ్ళాలి. ఇక బలి అనేటువంటి దాని నుంచి అపోహ తీసేయండి. పెళ్లిలో కూడా ఉంటుంది. బలి అంటే చెడ్డ పదమో భయపడాల్సిన పదం కాదు, అది సమర్పణ కింద లెక్క, దేవుడికి సమర్పణ కింద లెక్క. మనం బలి అని చెప్పి మనమే తినేస్తున్నాం చాలా చోట్ల. ఇది ఆశ్లేష బలి. దీన్ని ఏమంటారండి? ఆశ్లేష బలి. ఆశ్లేష నక్షత్రం వాళ్లే కాదు, అన్ని నక్షత్రాల వాళ్ళు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చేస్తే మంచిది. ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్రం అండి, పాముకు సంబంధించిన వాళ్ళ వంశానికి సంబంధించిన నక్షత్రం. అంతేకాదు రాహుకేతు దోషం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అంటే ఎందుకు చేస్తున్నామో చెప్పాము అంటే స్టార్ట్ చేస్తే మధ్యలో ఆపడానికి ఉండదు. పాము కదండి, డీల్ కరెక్ట్గా చేయాలి, లేకపోతే నన్ను కూడా మింగేసే అవకాశం ఉంది. నాగదోషం ఉన్నా, కాలసర్ప దోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, రాహుకేతు దోషం ఉన్నా, కుజ దోషం, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ కాని వాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు, సింగిల్గా కూడా చేసుకోవచ్చు. వాళ్ళందరి ఆశ్లేష బలి చాలా విశేషం. అది ఆశ్లేష నక్షత్రం రోజు చేస్తే మంచిది. మనకు అది కలిసి వచ్చింది ఈ రోజున. ఆశ్లేష నక్షత్రం ఈ రోజు ఉంది, మీరు చూసుకుంటే పూర్తిగా ఉంది రాత్రి దాకా. ఆదివారము ఆశ్లేష, అది కలిసి వచ్చింది. శ్రావణ మాసం కలిసి వచ్చింది.